ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, devunivagdhanamu. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. దేవునికే మహిమ కలుగునుగాక. ఎవరు చెప్పారు ఈ మాట? ఎవరు చెప్పారు ఈ మాట అంటే దేవదూతలు చెప్పాయి. సమాధికి అడ్డుగా ఉంచిన రాయిని దేవదూతలు తీసివేశాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రోజు ఏం జరిగిందో, ఈ మాటలు ఎవరితో ఎవరు చెప్పారో, ప్రభువు ఎలా లేచాడో మనం చూద్దాము. ఇదే అధ్యాయము 1వ వచనములో నుండి. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో, ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రములు హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. దేవుని బిడ్డలారా, మన ప్రభువు సమాధిలో లేడు. మన ప్రభువు కుళ్ళిపోలేదు. మన ప్రభువు పాడైపోలేదు. మన ప్రభువు తాను చెప్పినట్టే తిరిగి లేచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు లేచి సజీవుడై ఉన్నాడు, బ్రతికున్నాడు.
అప్పుడు దేవదూత మరలా వారితో, రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు, ఇదిగో మీతో చెప్పి తిని అనెను. హల్లెలూయా. దేవదూతండి. వారు సైనికులను కావలిగా పెట్టారు, బండరాతిని అడ్డం పెట్టారు, సైనికులను కావలి పెట్టారు, ముద్ర వేశారు. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచాయి, కానీ తిరిగి మూడవ రోజు ఆ సైనికులు కానీ, ఆ ముద్ర కానీ, ఆ రాయి కానీ ప్రభువు చిత్తాన్ని ఆపలేకపోయాయి, ప్రభువు చిత్తాన్ని అడ్డుకోలేకపోయాయి. ప్రభువు సజీవుడై తిరిగి లేచాడు. దేవదూతలు పరలోకము నుండి దిగి వచ్చాయి. ఎవరైనా వెళ్ళరు కదా, రాజముద్రను చూసి భయపడతారు కదా, అంత పెద్ద రాతిని చూసి భయపడతారు కదా, కావలి వారిని చూసి భయపడతారు కదా. కావలివారు ఈ రాజుకి, అనగా ఇక్కడున్న రాజుకి దాసులేమో, కానీ ప్రభువు రాజులకు రాజు. ఆ కావలివారు ఆ ప్రభుత్వానికి లోబడాలేమో, కానీ యేసుక్రీస్తు యెహోవా దేవుడు ప్రభువులకు ప్రభువు, ఆయనకు అందరూ లోబడాల్సిందే. ఈ భూలోకంలో కావలివారిని చూసి, ముద్రను చూసి, రాతిని చూసి ఎవరైనా భయపడొచ్చునేమో కానీ పరలోకము నుండి దిగి వచ్చిన దేవదూతలు ఎవరికీ భయపడరు. వారు దేవునికి మాత్రమే భయపడతారు, దేవునికి మాత్రమే లోబడతారు, దేవుని చిత్తం మాత్రమే నెరవేరుస్తారు. వారు వచ్చారు, వారిని చూడగానే కావలి వారు చచ్చిన వారి వలె, చచ్చిన వారి వలె అయిపోయారట. చచ్చినోడు ఎలా పడిపోతాడండి? కుర్చీలో పడ్డాడా కింద పడ్డాడా అనేది లేదు, గజ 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 వణికి కింద పడిపోయారు వాళ్ళు, స్పృహ లేదు, చచ్చినోడు అయిపోయినట్టు అయిపోయారు. దేవదూతలు వచ్చి ఆ రాతిని అలా పొర్లించేశాయి. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు లోపల నుండి తన మహిమ స్వరముతో, మహిమా స్వరూపముతో దేవుడు లోపల నుండి బయటికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువుని ఆపుటకు ఏ శక్తి చాలదు, ఆయనే సర్వశక్తి గలవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ విధంగా మరణమును జయించి తిరిగి లేచాడో, ఆయనను నమ్మిన వారందరూ కూడా ఒకరోజు అదే మాదిరిగా మరణమును జయించి పరలోకానికి వెళ్ళబోతున్నారు. నిజంగా యేసుక్రీస్తు నమ్మినవాడంటే ఎవరో తెలుసా అండి? జయించినవాడు.
జయించినవాడు అని అర్థము. యేసుక్రీస్తుని నమ్మడం అంటే ఒక మతంలోనికి రావడం కాదు, జయించడము. నీ ప్రభు అయిన యేసుక్రీస్తు నీ పక్షాన ముందే అన్నీ జయించి పెట్టేశాడు. ఇక నువ్వు భయపడాల్సిన అక్కర్లేదు, దిగులు పడాల్సిన అక్కర్లేదు. ఆయన జయించేశాడు, ప్రతిదీ జయించేశాడు. ఆయనకు లోబడి ఆయన మాట వింటూ నువ్వు ముందుకెళ్తే చాలు, ఆ జయము నీ చేతుల్లో పెట్టబడుతుంది. ఆ జయమును నువ్వు కళ్ళారా చూస్తావు, ఆ జయమును నువ్వు అనుభవిస్తావు, ఆ జయమును నువ్వు పొందుకుంటావు. దేవుని బిడ్డ, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, పాపాలు పోగొట్టుకోవాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళి మునగాల్సిన అవసరం లేదు. ఏవేవో ఏవేవో అర్థం పర్థం లేనివి అర్థం కాకుండా చేయాల్సిన అవసరం లేదు. ఒక్క యేసుని నువ్వు హృదయపూర్వకంగా నమ్మితే చాలు, ఆయనే నిజమైన పునరుద్ధానుడు గనుక, బ్రతికి వచ్చినవాడు గనుక నిన్ను కూడా బ్రతికించి తీసుకెళ్తాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. అయ్యా, అన్ని సమాధులు ఎముకలతో ఉన్నాయేమో కానీ నీ సమాధి మాత్రం ఎముకలతో లేదు. అది కుళ్ళిపోలేదు, పాడవలేదు. నీవు సజీవుడవై తిరిగి లేచావు ప్రభువా. నువ్వు నిజమైన ప్రభువువి, నువ్వు నిజమైన సర్వాధికారివి. ఆ ప్రభుత్వపు సైనికులు ఆ ప్రభుత్వానికి లోబడతారేమో కానీ ఆ ప్రభుత్వమే నీకు లోబడుతుంది ప్రభువా. అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. దేవా, సర్వాధికారివి, సర్వశక్తి గలవాడు, మరణమును జయించిన వాడవు గనుక నువ్వు నిజంగా దేవుడవు, మా దేవుడవు, మా ప్రభువు, మా క్రీస్తువు, మా రక్షకుడువు. మేము నమ్ముచున్నాం ప్రభువా, నువ్వే మా రక్షకుడవు, నువ్వే మా దేవుడవు, నువ్వే మా కాపరివి. తండ్రి, నీకు వందనాలు. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని, అందరూ నిన్ను నమ్ముకొని నీ జయము, నువ్విచ్చే జయమును కళ్ళారా చూచున్నట్లుగా, నీ కృప అనుభవించున్నట్లుగా సహాయం చేయమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.